నామినేషన్ వేయడానికి పోతున్నారు. మీరు అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఈరోజు నుంచి స్టార్ట్ అయింది. నిన్నటి వరకు ఏదో అందరం తిరుగుతూ ఉన్నాం, ఎక్కడ ఎవరు మనం పోతా ఉన్నాం వస్తా ఉన్నాం, కానీ కసి పెంచుకోవాలి. ప్రతి ఒక్కరిలో మనం కావలి నియోజకవర్గంలో ఎంత మెజార్టీ తెస్తామనేది కావాలి. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ ఉండాలి, అది ప్రతి ఒక్కరిలో రావాలి, కష్టపడాలి. అదేవిధంగా మీకు తెలియదేం కాదు, మన కావలి ఎమ్మెల్యే పాత, అదేవిధంగా ఈరోజు ఎంపీ గారు ఉన్నారు, విజయసాయి రెడ్డి అంటే ఏంటో అందరికీ తెలుసు. ఈరోజు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏంటో అందరికీ తెలుసు. మీరందరూ చెప్పాల్సింది అదే, వాళ్ళకి మన వాళ్ళకి తేడా. కావ్యకృష్ణారెడ్డి అంటే ఏంది, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంటే ఏంది, మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే ఏంది, విజయసాయి రెడ్డి అంటే ఏంది, ప్రతి ఒక్కరికి తెలుసు. మేము చెప్పబోలే, ప్రతి ఒక్కరు టీవీలో చూస్తున్నారు, వాట్సాప్లో చూస్తున్నారు. మనం ఇది ప్రజలందరూ తెలిసిన విషయమే. ప్రజలందరూ రెడీగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఓటు వేయడానికి. మనం దాన్ని ఓటు రూపేణా ఓటు పోల్ చేయించుకోవాలి. ప్రతి ఓటును పోల్ చేయించుకునే బాధ్యత ప్రతి నాయకుడికి ఉంది. పర్సంటేజ్ పెరగాలి టౌన్లో కూడా, పల్లెల్లో కూడా ఎక్కడ ఏ ఓటు ఉంది మనం పోల్ చేయించుకునే ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఆ ఓట్లు పోల్ చేయించుకోవాలి, అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు మనము ఎంత మెజారిటీతో గెలుస్తామో తెలుగుదేశం పార్టీ నూట యాభై సీట్లతో గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు, అందులో సందేహం లేదు. వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళ మాయ మాటలకు ఎవరు మోసపోవద్దు. తెలుగుదేశం పార్టీ గెలిచింది అనుకో, నేను దాంట్లో నో డౌట్. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గుణపాఠం చెప్పి చేస్తాం, ఇద్దరు కలిసి అంటే సందేహం లేదు. ఆయన కాదని నేను ఒప్పుకోను.
అక్కడ లోకేష్ రెడ్ బుక్, ఇక్కడ సుబ్బన్న రెడ్ బుక్, ఇక్కడ సుబ్బన్న రెడ్ బుక్.
మా రవిచంద్ర గారు కూడా చెప్తున్నా,
ఈ రెడ్ బుక్ లో ఎన్ని పేజీలు రాశాడు అన్ని నీ ఇష్ట ప్రకారం చేసుకున్నా.
దీనికి తోడు దీనికి తోడు ఇదిగో ఏ మన ఇదిగో అసలు నాయకుడు స్టేట్ నాయకుడు పైకి ఈయన కూడా సహకరించాలి.
నన్ను
లేదు లేదు అది కాదు ఇది కాదు అని కుదరదు చెప్తున్నా. ఈ రోజు నామినేషన్ చేస్తున్నాం, గెలుస్తున్నాం, సందేహమే లేదు, గుర్తుపెట్టుకోండి. ఆశాభావం చెప్పట్లేదు, మీ ఇద్దరు గుర్తుపెట్టుకోవాలి. రేపు అలా ఆయన వచ్చాడా ఈయన వచ్చాడా ఆయన కాదు
ఏ సుబ్బానాయుడు, సుబ్బానాయుడు, నువ్వు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల అవినీతి అరాచకాలను బయట పెడితే మేము ఎవ్వరం కూడా వద్దనం. మంచి పనులు కావలిలో ఎన్ని చేస్తానన్నా ఇద్దరం నీ వెనక నిలబడతాం.
మేము మంచి మాట చెప్పారు, మంచి పనులే చేస్తాం. మేము ఒకటి మంచి పనులు చేస్తాం. వాళ్ళలాగా ఆ దోపిడీ ఎవరు చేయలేరు, మన చేత కాదు కూడా అది. మనము రెండు వేల పద్నాలుగులో అధికారం ఉండే ఏం చేశాం? మన చేత కాదు అది, అది వాళ్ళకే సాధ్యం, అది వైఎస్ఆర్ పార్టీకే సాధ్యం. దోపిడీ చేయాలంటే వాళ్ళకే చేతం, అది మన వల్ల కాదు. మేము ఒకటే చెప్తున్నాను, రేపు ఆ అధికారి అయ్యా రవిచంద్ర గారికి పోయాడు, కృష్ణారెడ్డి గారికి పోయాడు, ఒప్పుకునే ప్రసక్తి లేదు. వాళ్ళకి ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సిందే. మీరందరూ గుర్తు పెట్టుకోండి, ఈ రోజు నుంచి గట్టిగా పనిచేయాలి, ప్రతి ఒక్కరూ కష్టపడాలా. మనకి సమయం ఇరవై రోజులే ఉంది, గుర్తుపెట్టుకోండి. మంచి మెజార్టీతో కావాలో గెలవబోతున్నాం. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాబోతున్నారు, సందేహం లేదు. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ రాబోతుంది, అందులో సందేహం కూడా లేదని చెప్తున్నాను. ప్రతి కార్యకర్త, ప్రతి ఓటరు తెలుగుదేశం పార్టీ ఓటు వేయాలని నేను తిరుగుతున్నాను, ప్రజల్లో తెలుసు కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు కరువు పెట్టినా వైసీపీ వాది కూడా ఈరోజు మన దగ్గరికి వస్తున్నాడు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ప్రతి ఓటరు నిర్ణయించుకున్నాడు. వాళ్ళు వాళ్ళ అల్లిబుల్లి మాట్లాడుకుని ఎవరు మోసపోవద్దు. కావలిలో గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు, ఇందులో సందేహం లేదు. అందరూ ధైర్యంగా పనిచేయాలని కోరుకుంటూ.